Nandamuri Balakrishna గారిని పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించినట్లు నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆయనకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సినీ రాజకీయ ప్రముఖులు చాలా మంది ఆయన ఇంటికి వెళ్లి పర్సనల్గా కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అయితే ఎంతో కాలంగా హీరోగా అలరిస్తున్న బాలయ్య బాబు ఈ మధ్య కాలంలో అసలు సక్సెస్ అంటే ఏంటో చూస్తున్నారనే చెప్పొచ్చు. ఈ ఏజ్లో కూడా ఒకవైపు సినిమాలు, యాడ్స్, టాక్ షోతో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఈ మధ్య మంచి మంచి స్క్రిప్ట్స్ని ఎంచుకుంటున్నారు. దాని వెనుక ఒక మనిషి ఉన్నారు. ఆమె బాలయ్య బాబు గారి చిన్న కూతురు తేజస్విని నందమూరి. ఇంతకాలం ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేసిన ఆమె ఈ మధ్యనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తండ్రితో పాటు తన జర్నీని కొనసాగిస్తూ ఇటు ప్రొడ్యూసర్గా తన తండ్రికి మంచి స్క్రిప్ట్స్ని సెలెక్ట్ చేయడమే కాకుండా అన్స్టాపబుల్ షోకి క్రియేటివ్ హెడ్గా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తూ తన తండ్రి సక్సెస్లో భాగమయ్యి బాలయ్య బాబు రొటీన్ జర్నీని మార్చేసింది తేజస్విని. ఇప్పుడు తన తండ్రికి పద్మభూషణ్ రావడంతో పద్మభూషణ్ అవార్డు అందుకుంటున్నందుకు కంగ్రాచులేషన్స్ డాడ్. నటుడిగా, ఎమ్మెల్యేగా, అలాగే బసవతారకం హాస్పిటల్ కోసం మీరు అందించిన సేవలకు ఇదొక రికగ్నైజేషన్. మాకు తెలిసిన ఒక హీరోని దేశం ఇలా సత్కరించడంతో మేము ప్రౌడ్గా ఉన్నాము అంటూ ఎమోషనల్ పోస్ట్తో కంగ్రాచులేషన్స్ తెలియజేసింది తేజస్విని. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.